హాయ్ అందరికీ, welcome back to my channel. ఇదైతే Diwali రోజు మార్నింగ్ బ్లాగ్ అండి. ఇంకా పిల్లలు అయితే లెగలేదనమాట. ఇంకా నేను కూడా మార్నింగ్ 4 కల్లా లేచి పూజ చేసుకుందాంలే బ్రహ్మముహూర్తంలో అనుకున్నా, కానీ నైట్ పడుకునేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ లెగాలంటే ఎలా లెగుస్తాను చెప్పండి. ఇంకా సరేలే అయింది ఏదో అయిపోయింది కదా, ఇంకా లేట్ అయినా కానీ కొంచెం ప్రశాంతంగా పూజ అయితే చేసుకుందామని ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇక్కడ కావాల్సిన ప్రసాదం అయితే పెట్టుకుంటాను అనమాట. మా కిచెన్ కొంచెం డల్గానే ఉండొచ్చు, కొంచెం అడ్జస్ట్ చేసుకుని వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూసేయండి. అంటే నేను నీట్గానే పెట్టుకుంటా, కానీ కిచెన్ ఉండడమే కొంచెం గలీజ్గా కనిపిస్తుంది. ఎందుకంటే పెయింటింగ్ అనేది సరిగా ఉండదనమాట. మేము ఇక్కడ దిగి 3 మంత్స్ అవుతుంది. అంతకు ముందున్న వాళ్ళు మాత్రం చాలా గలీజ్గా చేసేసి వెళ్ళిపోయారు ఇల్లునైతే, అంత ఘోరంగా ఉండేది. అయినా కానీ నేను నీట్గానే చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా ప్రసాదం అయితే పెట్టేసిన తర్వాత నేనైతే పూజ సామాన్లన్నీ కూడా తెచ్చి క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా మా కిచెన్ అనే కాదండి, ఇల్లంతా కూడా పెయింటింగ్ అయితే అస్సలు బాగోదు, చాలా గలీజ్గా ఉంటుంది. అయినా కానీ నేను చాలా నీట్గానే పెట్టుకుంటా. ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ ఇల్లంతా కూడా గందరగోళంగానే కనిపిస్తుంది. ఏదైనా సరే ఇల్లు పెయింటింగ్ లైటింగ్స్ బాగుంటేనే ఇల్లంతా కూడా కొంచెం నీట్గా ఉన్నట్టు కనిపిస్తుంది కదా. మనం పెయింటింగ్ బాగాలేకపోతే, లైటింగ్లు బాగాలేకపోయినా మనం ఎంత నీట్గా చేసుకున్నా కానీ ఇల్లంతా కూడా గందరగోళంగా ఉన్నట్టే కనిపిస్తుంది కదా. ఇంకా ప్రసాదం అయితే చేసుకున్న తర్వాత పూజ గదిని అయితే క్లీన్ చేసేసుకుంటున్నా. ఈ పూజ గది కూడా మేము దిగినప్పుడు అయితే ఎంత గలీజ్గా ఉండేదో, అసలు ముందున్న వాళ్ళు ఎట్లున్నారా అనిపించింది నాకైతే, అంత గలీజ్గా చేసేసి వెళ్ళారనమాట. అయినా కానీ మనం ఉంటున్నాం కదా, ఎంతో కొంత నీట్గా అయితే పెట్టుకుంటూనే ఉంటాం. ఇద్దరు పిల్లలున్నా కానీ వాళ్ళు ఎంత గలీజ్గా చేశారంటే అంత గలీజ్గా చేశారు. అయినా సరే ఎంతో కొంత నీట్గా అయితే పెట్టుకుంటూనే ఉన్నా. ఇంకా మీరు ఇది గడపను చూస్తే మాత్రం అసలు నాకైతే అసలు గడపని బొట్లే పెట్టబుద్ధి అవ్వదు, అంత ఘోరంగా ఉంటుంది. అసలు ఏం బాగోదు గడప అయితే. ఏ ఇంటికైనా సరే గడప మంచిగా ఉంటుంది, గడప మంచిగా ఉంటేనే మంచిది జరుగుతుంది అంటారు కదండి. కానీ ఇంటికైతే అసలు గడప ఏం బాగోదు, మొత్తం కుళ్ళిపోయినట్టుగా ఉంటుంది. అయినా సరే పండగ కదా పసుపు బొట్లు అయితే పెట్టేసుకుంటాను. పండగనే కాదండి, నేను సోమవారం శుక్రవారం రోజైతే ఖచ్చితంగా గడపకైతే బొట్లు అయితే పెట్టేసుకుంటాను. అసలు ముందున్న వాళ్ళు ఎంత గలీజ్గా చేసేసి వెళ్ళారంటే అంత గలీజ్ చేసేసి వెళ్ళారండి బాబు. ఏ ఇంట్లో అయినా మనం దిగామంటే మనం ఉంటున్నాం కాబట్టి కనీసం నీట్నెస్ అనేది ఉండాలనిపిస్తుంది నాకైతే. సొంత ఇల్లు అయినా రెంట్ ఇల్లు అయినా మనం ఉంటున్నాం కాబట్టి కొంచెం ఎంతో కొంత నీట్గా పెట్టుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. సరేలేండి, ఇంకా నేనైతే ఇంకా గడపకి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఏ గడపైనా సరే పసుపు కుంకుమతో ఉంటేనే లక్ష్మీదేవికి ఇష్టం అంటారు కదండి. అందుకే ఇంకా గడపకైతే బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా ప్రసాదం అంతా కూడా ప్రిపేర్ చేసేసుకొని నేను కూడా రెడీ అయిపోయాను. సింపుల్గా రెడీ అయిపోయి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. అసలు పూజ గదిని అయితే ఫస్ట్ డే రోజు నేను దిగిన రోజు అయితే ఎంత రుద్ది రుద్ది క్లీన్ చేసేసుకున్నానో, అయినా ఎంతో కొంత కొంచెం నీట్గా ఉంది అనుకోవాలి.
ఇంకా
అలా పటాలకైతే పువ్వులు అయితే పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా ఏమైందంటే నేను దీపావళి అంటే మంచిగా సెలబ్రేషన్ చేసుకుందాంలే అని అనుకున్నాను. నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు అయితే ఎవ్వరు లేరనమాట. ఫ్యామిలీ అంతా ఇంటి దగ్గరే ఉంటుంది కదా, ఇక్కడ ఎవరు మనకు తెలియదు. చుట్టుపక్కలతో ఎంతైనా మనం కొంచెం అన్కంఫర్టబుల్గానే ఉంటాం కదా. ఎంత క్లోజ్ అయినా కానీ కొంచెం మన ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటే ఆ పండగ ఆ సరదా అనేది వేరే లెవెల్లో ఉంటుంది కదా. ఇంకా ఏం చేస్తాం, ఇంకా పిల్లలతోటి హ్యాపీగా సెలబ్రేషన్స్ అనేవి జరుపుకోవాలనుకోవాలి. ఇంకా ఇక్కడ నేనైతే ఎప్పుడైనా సరే శుక్రవారం రోజైనా ఏ పండగ రోజైనా ఇలా తమలపాకు మీద సైడ్స్కి గంధము కుంకుమతో ఇలా బొట్లు పెట్టేసుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే మంచి జరుగుతుంది అని అంటారండి. అందుకే నాకైతే ఇక్కడ తెలిసిన వాళ్ళు చెప్పారు కాబట్టి ఎప్పుడైనా సరే శుక్రవారం రోజు కానీ శనివారం లేదంటే సోమవారం రోజు ఇలా అయితే ఖచ్చితంగా తమలపాకు మీద ఇలా పెట్టేసుకొని నేను పూజ గదిలో అయితే పెట్టుకుంటాను. చాలా మంచి జరుగుతుందంట, అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందంట అని నేను విన్నాను. ఇంకా ఆ తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. ఈసారి అసలు దీపావళి ఎంత ఘోరంగా జరిగిందంటే అన్నీ కూడా నాకు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అన్నీ అపశకునాలే అనిపించాయి. యాక్చువల్గా ఏమైందంటే ప్రసాదం చేద్దామనేసి ప్రసాదం అయితే చేసి బియ్యంలో పాలు పోయంగానే పాలన్నీ కూడా ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే అన్నీ కూడా పాలన్నీ విరిగిపోయినాయి. అది కూడా ఏదో బ్యాడ్ స్మెల్ అనేది వచ్చింది నాకైతే ప్రసాదంలో నుంచి అలా వండుతున్నప్పుడు. ఇంకెందుకులే అనేసి ఇంకా అది పడేసి ఇంకా వేరేదైతే మళ్ళీ వండాను అనమాట. ఇంకా అలా ప్రసాదం అయితే మళ్ళీ అయితే ప్రిపేర్ చేసుకొని దేవుడికి పెడదామనేసి గిన్నెలో తీసుకొని వస్తుంటే ఆ గిన్నె కింద పడిపోయి ఆ బోర్లో పడ్డదనమాట. నాకెందుకో ఈ దీపావళికి ఏదో అపశకునమే జరిగిందని అనిపించింది. ఎందుకో ఏమో నాకు జరిగినట్టు ఎవరికి జరగొద్దని అనుకుంటాను. పండగ రోజు ఇలా ఏంటి ఏమన్నా జరిగిందనుకోండి కొంచెం మనకు గిల్టీగా ఉంటుంది, ఏదో కొంచెం చెప్పలేని అంటే గుబ్బులుగా ఉంటుంది కదా, నాకైతే అట్లా అనిపించింది అనమాట. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. ఏదేమైనా మంచిదో చెడుకో అంతా దేవుడి దయ అనుకొని ఇంకా నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఎప్పుడు పండగలప్పుడే అండి కొబ్బరికాయ కొట్టడం అయితే ఖచ్చితంగా మర్చిపోతాను. ఈసారి ఎందుకో ఇంకా కొబ్బరికాయ అయితే మరీ గుర్తు తెచ్చుకొని అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఎక్కడికి వెళ్ళినా కొబ్బరికాయ కొడదాం అనుకుంటాను, తీసుకెళ్తాను, మళ్ళీ అంతే తీసుకొని వచ్చేస్తాను గుడికి వెళ్ళినా సరే. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశాను. మరి మీ దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారా అనేది కామెంట్లో కామెంట్ చేసేయండి. ఇంకా మేమైతే ఇలా సెలబ్రేషన్స్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఈవినింగ్ టైంలో కదా సెలబ్రేషన్స్ అనేవి. సెలబ్రేషన్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా మార్నింగ్ వరకు అయితే నా పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసేసుకున్నాను. ఏంటోనండి నాకైతే మార్నింగ్ నుంచి ఏదో కొంచెం తెలియని గిల్టీ ఫీలింగ్ లాగా అనిపించింది. ఫస్ట్ టైం వండినప్పుడు ప్రసాదంలో పాలేయంగానే పాలన్నీ విరిగిపోయినాయి. అదే విధంగా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చింది. అసలు ఎందుకు వచ్చిందో ఏమో నాకైతే అర్థం అవ్వలేదు. ఇంకా ఆ తర్వాత వండినప్పుడు బాగానే వండేసాను, మంచిగానే వండాను. కానీ గిన్నెలో ప్రసాదం తీసుకెళ్తున్నప్పుడే కింద చేతిలో నుంచి జారి కింద పడిపోయింది అనమాట ప్రసాదం అయితే. అసలు నాకు ఏం చెప్పాలో అర్థం అవ్వలే, ఏదో టెన్షన్ టెన్షన్గా అయిపోయింది. ఏదేమైనా ఇంకా దేవుడికే వదిలేయాలి, అది మంచి కోసమో చెడు కోసమో అంతా దేవుడి దయ అనుకోవాలి. ఇంకా మేమైతే ఇంకా మా పిల్లలైతే దీపావళి అనగానే ఇంకా చిన్నపిల్లలు ఆగుతారా, ఇంకా మావాడైతే మొన్న నుంచి ఒకటే గన్ను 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 అనేసి ఒకటే గన్ను మీదనే పడ్డాడు. ఇంకా గన్నులు కొందామని అయితే బయటికి అయితే వచ్చాము. యాక్చువల్గా ఏవి గ్రౌండ్లో అయితే ఇలాంటి స్టాల్స్ అయితే పెట్టారనమాట బాంబులవి. ఇంకా మేమైతే అక్కడికైతే వెళ్ళాము. కానీ చాలా ఎండగుందండి బాబు, ఎంత ఎండగుందంటే అంత ఎండగుంది. ఇంకా మా వాళ్ళకైతే గన్నులు అయితే కొనేసుకొని ఇంకా బయటికైతే వచ్చేసాము ఇంటికి. ఇంకా దీపాలు పువ్వులు కూడా తీసుకొని వచ్చాను. ఇంకా దీపాలను అయితే ఈ ప్రమిదలను అయితే నానబెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం దీపం పెట్టుకున్నప్పుడు ప్రమిదల్ని ఒక గంట అయినా నానబెట్టుకుంటే దీపం అనేది మంచిగా వెలుగుతుందని అంటారండి. నాకైతే తెలియదు, నేనైతే ఎప్పుడైనా సరే ఇలాగే నానబెట్టేసుకుంటాను.
నేను ఏదో చేసేస్తున్నా అనుకుని ఇంకా మా పెద్దోడు కూడా వచ్చేసిండు అనుకోండి. ఇంకా మాకైతే దీపావళి పటాకాయలు ఎన్ని వచ్చాయో చూపిస్తాను, చూసేయండి. మేము కొన్నవి కాదండి, మేము యాక్చువల్గా చీటీ అయితే కట్టాము. ఆ చీటీలో దీపావళి చీటీ సందర్భంగా మాకైతే ఈ పటాకాయలు అయితే ఇచ్చారనమాట. చాలానే వచ్చాయి. ఇందులో మా పిల్లలు కాల్చేవి అయితే ఒక్కటి లేవండి, ఒక కాకరొత్తులు తప్ప అన్ని పెద్ద పెద్ద బాంబులే వచ్చాయి. నాకు బాంబులు అంటే భయము, మా పిల్లలకి భయము, మా ఆయనకి భయం. మరి ఇవన్నీ ఎట్లా అయిపోతాయో ఏమో చూడాలి ఇంకా. కానీ కాకరొత్తులు ఇంకా గన్నులు ఇలాంటి చిన్న చిన్నవి ఎక్కువ వచ్చుంటే బాగుండు అనిపించింది. ఫైనల్గా మాకైతే ఇవైతే వచ్చాయి. మరి మా సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.